ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ తెలియదా?
గేట్ల ఎత్తడంలో ఇన్ఫర్మేషన్, గేట్ల ఎత్తడంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు బుడమేరు గేట్,
గేట్లు ఎత్తడంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? ఏ గేట్లు ఎత్తే ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి?
బుడమేరు గేట్.
ఫస్ట్ నుంచి ఎవ్రీడే మీరు, నేను, ప్రజలు అందరికీ రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? ఆల్ ప్రాజెక్ట్స్ని జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఏ ప్రాజెక్టులో ఎంత వాటర్ ఉందని చెప్పలేదా? పైన ఎంతెంత వాటర్ వస్తుందని ఎప్పటికప్పుడు చెప్పలేదా? ఏ రోజు జరిగింది లాస్ట్ డే ఏదైతే మన సైక్లోన్ క్రాస్ అయ్యేది శ్రీకాకుళంలో కళింగపట్నంలో క్రాస్ అవుతుంది అనుకుని అక్కడే క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత ఈ రెయిన్ఫాల్ అంతా కళింగపట్నంలో పడుతుంది అనుకుంటే అంత మునుపంతా రెయిన్ అంతా పడింది, గుంటూరు కృష్ణాలో పడింది. ఆ తర్వాత ఖమ్మం నల్గొండలో పడింది, నల్గొండ ఖమ్మంలో పడింది. మళ్ళా ఎక్కడికి వచ్చింది? నేరుగా ప్రకాశంకి వచ్చింది. ఈ మన బుడమేరు కానీ పక్క నుండి ఇంకా కొన్ని డ్రైన్స్ కానీ అన్నిట్లో నీళ్లు వచ్చాయి. దాంట్లో వచ్చిన అడిషనల్గా వచ్చే వాటర్ ఇది శ్రీశైలం అప్పటికే నిండిపోయింది, నాగార్జునసాగర్ నిండింది, పులిచింతల నిండింది. అక్కడి నుంచి హెవీ రెయిన్ఫాల్తో ఆయన్ని వచ్చాయి. ప్లస్ ఇక్కడ పడిన వర్షంతో ఈ నీళ్ళు వచ్చాయి. ఇక్కడ ఎక్కువ వర్షం పడింది, లోకల్ క్యాచ్మెంట్లో నీళ్లు వచ్చాయి. ఆల్ ఆఫ్ ఏ సడన్ కమ్ముకొని వచ్చి వీళ్ళు చేసిన తప్పుడు పని మానవ తప్పిదం. ఆ రోజు వీళ్ళు బ్రీచ్ చేసింది కానీ మేము కానీ చెక్ చేసుకోనుంటే, ఆ బ్రీచెస్ క్లోజ్ చేసి ఉంటే ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇది నువ్వు అనలైజ్ చేసుకొని మాట్లాడాలా, తెలియకపోతే నేర్చుకొని మాట్లాడాలా. ఏదంటే ఇది మాట్లాడతాను, ఏదో ఇన్ఫర్మేషన్, ఏం ఇన్ఫర్మేషన్? ఈరోజు నిన్న జరిగితే ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా వండించి తీసుకొచ్చి 3,50,000 మందికి ఇప్పుడు తిండి పెట్టాం. ఇంకొక లక్ష మందికి పెడతాం. ఇప్పుడు రాత్రికి కూడా ఇస్తున్నాం. ఎక్కడ చేయలేదంటే రెడీనెస్ రాత్రికి ఇప్పుడే కదండి. రాత్రి జరిగితే తెల్లవారే కొందికి ఒక 120 బోట్లు తెప్పించామే. ఎక్కడి నుంచి వచ్చే బోట్లు, ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తాం మీరు చూడలేదా? మరి అక్కడి నుంచి మొత్తం ఫుడ్ అంతా కూడా తీసుకెళ్ళాం, ప్రొక్యూర్ చేసాం. అది ఒక బాధ్యత. మేము వీళ్ళ కోసం అపోజిషన్ చేయలే, ఒక బాధ్యత కింద చేసాం, అవన్నీ ముందుకు వచ్చాం.
Sir, this is not the first time you are rescuing any city or area. Like one of the deadliest cyclone was Hudhud cyclone. And I think over 40 dead, 70% restoration was done when you were there at that time. So what is the initial assessment? Are you going to request any funds from the center? What has been, sir, what is the figures now? And also casualties.
It in my career this is the biggest disaster. Never in the past we had some events, either Hudhud, hurricane, Titli. But compared to that, here human suffering, property loss is the biggest. We are requesting Government of India to declare as national calamity. We will send all the reports to them. We will request Government of India to give some funds liberally to complete all these things and also how to recover loss for the people.
Any figures, sir?
Tomorrow, day after tomorrow I will give you. Even there is a huge loss of crop and also some more assets, even private assets and public assets. All these things we will estimate. We will send it to Government of India at the earliest. That's why first I reported to Home Minister. I seek his assistance and also I requested PM. He also responded positively. Both I have briefed them. Next step is we request them to help us.
So Budameru కంట్రోల్లోకి వచ్చినట్టుగానే భావించాలి సార్. ఇప్పుడు మొత్తం ఎంతమంది rescue చేస్తారు?
Yeah, water అయితే స్లోగా తగ్గుతుంది. ఇప్పటికే 1.5 ఫీట్ తగ్గింది. రాత్రికి ఇంకా తగ్గచ్చు. ఇక్కడ కూడా మీరు చూస్తే 11,20,000 క్యూసెక్స్ వచ్చాం 8 o'clockకి. ఇప్పుడు ఇంకా తగ్గుతుంది. కాబట్టి కృష్ణా నదిలో కూడా తగ్గింది, బుడమేరు కూడా తగ్గుతూ ఉంది. అందుకని సిటీ కూడా కొద్దిగా ఈజీ అవుట్ అవుతా ఉంది. రేపు ఎల్లుండికి ఈ సింగ్ నగర్ కానీ పరిసరాల్లో కానీ నీళ్లు బాగా తగ్గితే ఈజీ అవుట్ అయిపోతుంది. We are working on that.
Prakasam barrage గేట్లకు ఏదో ప్రమాదం వాటిల్లిందని సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేస్తున్నారు. దానివల్ల ప్రజల్లో ఆందోళన.
అలాగే అమరావతి కూడా పూర్తిగా మునిగిపోయింది. రాజధాని అమరావతిలో కూడా మొత్తం ఏదైతే అనుకున్నా అది కూడా మునిగిందని కూడా ప్రచారం జరుగుతుంది.
నేనేమంటానంటే రెండు విషయాల్లో కూడా క్రిమినల్స్ కొంతమంది ఈ రాష్ట్రంలో ఉంటే, వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజలకు కూడా ఎవ్రీడే అనుమానం వస్తుంది, నాకు కూడా అనుమానం వస్తూ ఉంది.